హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మీ ముందుకి నేను మా ఇంటి స్టైల్తో ఆమ్చూర్ కుండ చికెన్ చేయబోతున్నాను. దానికోసం ముందుగా చికెన్ని హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకోవాలి. ఒక మట్టి కడాయిని తీసుకున్నాను. అందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. కలుపుకొని వన్ మినిట్ వరకు క్యాప్ పెట్టేద్దాం. చూడండి, ఆనియన్స్ అనేవి వేగిపోయాయి. ఇందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. మన ఛానల్లో పచ్చి మామిడికాయ బోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో ఉంది, తప్పకుండా విజిట్ చేయండి. చికెన్ కాసేపు ఉడికిన తర్వాత పసుపు, అల్లం వేసుకొని కలుపుకుందాం. ఒక వన్ మినిట్ వరకు ఉడికించుకుందాం. చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుందాం. మీరు రుచికి సరిపడా వేసుకోండి. కలుపుకుందాం. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ కర్రీలో ఆమ్చూర్ పొడి అనేది వాడుతున్నాను కదా. ఆమ్చూర్ పొడి అనేది ఎలా ప్రిపేర్ చేయాలో మన ఛానల్లో ఉంది, తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చికెన్ అనేది ఉడికిన తర్వాత ఇందులో ధనియాల పొడి, మసాలా వేసుకొని కలుపుకుందాం. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఆమ్చూర్ పొడి అండి, ఇప్పుడు ఆమ్చూర్ పొడి వేసుకుందాం. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను ఆమ్చూర్ పొడి. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత కూర దించేసుకుందామండి మనం. ఆమ్చూర్ kunda chicken curry ready అయిపోయిందండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.